నెల్లూరు జిల్లాలో 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఎలాంటి విపత్కర పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. భారీ వర్ష సూచన నేపథ్యంలో ప్రభావిత ప్రాంతాలలో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని అన్నారు. మున్సిపల్ కమిషనర్లు అందరికీ వెంటనే స్టీల్ తీయాలని, బాటిల్ నెక్స్ క్లీన్ చేయమని ఆదేశాలను ఇచ్చారు. వాటర్ ట్యాంకులు, జనరేటర్లు, ఎక్స్కేవేటర్లు, ట్రాక్టర్లని ముందుగా ఏర్పాటు చేశామని తెలిపారు. ఆహారం, త్రాగునీరు వెంటనే అందేలా చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. కమాండ్ కంట్రోల్ రూమ్స్కి విజయవాడ నుంచి ఆదేశాలు ఇస్తున్నామని తెలిపారు.
చేశారు. సో అందుకనే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అందరూ మున్సిపల్ కమిషనర్స్ అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ అయింది, వీడియో కాన్ఫరెన్స్. ఒకటే చెప్పాం, ఈ మధ్య సిల్ట్ తీశారు, ఇంకా కొన్ని దగ్గర తీస్తున్నారు. జనరల్గా బాటిల్ నెక్స్ ఉంటాయి, అంటే వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు అక్కడక్కడ వెడల్పు తగ్గిపోయి వాటర్ ఫ్లోగా అవన్నీ యాక్చువల్గా బాటిల్ నెక్స్ క్లియర్ చేయమన్నాం. ఇంకోటి, వాటర్ పోయి ఫైనల్గా ఎక్కడైతే కాలువలో కలుస్తుందో మెయిన్ కెనాల్స్లో, ఆ మెయిన్ కెనాల్స్ దగ్గర కూడా బాటిల్ నెక్స్ ఉంటాయి. వాటిని కూడా క్లియర్ చేయమని యాక్చువల్గా మున్సిపల్ అధికారులందరికీ, ఇంజనీర్లకు వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఎందుకంటే గత అనుభవాలు తీసుకుంటే విద్యుత్ తుఫాన్ కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, నెల్లూరు నగరంలో వచ్చిన నెల్లూరు నగరం అంతాన్ని ముంచెత్తిన 2015 ఫ్లడ్ కావచ్చు, లేదా మన మనుబోలు దగ్గర నేషనల్ హైవేనే కొట్టుకోపోయింది. ఇవన్నీ అనుభవాలు చూస్తే ఏంటంటే మనం ముఖ్యంగా చేయాల్సింది first one bottle necks clear చేయడం. దానికి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము, దాని మీద వాళ్ళు అందరూ ఉన్నారు. అది కాకుండా రాబోయే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు ఫోర్కాస్ట్ డీటెయిల్స్ తీసుకుంటూ ముఖ్యమంత్రి గారు ఇచ్చింది ఏంటంటే zero human life loss. వాళ్ళందరినీ ఫోర్కాస్ట్ చేస్తూ ఇమీడియట్గా వాళ్ళని సేఫ్గా ఉండే ప్లేసులకు షిఫ్ట్ చేయటం, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అరేంజ్ చేయటం, వాళ్ళకి కావాల్సిన వాటర్ అరేంజ్ చేయటం, వాళ్ళకి కావాల్సిన టాయిలెట్ అరేంజ్ చేయటం, వాళ్ళకి ఏదైనా అవసరమైతే దుప్పట్లాంటి సప్లై చేయటం, ఇవి చేయ.